అందరికీ నమస్తే మిత్రులారా, మనం గత వీడియోలో ఢిల్లీలో అమల్లోకి వచ్చిన పాత వాహనాలపై fuel ban గురించి విపులంగా చర్చించాం. పదేళ్లు పూర్తయిన డీజిల్ వాహనాలకు, పదిహేనేళ్లు నిండిన పెట్రోల్ వాహనాలకు ఇక నుంచి ఢిల్లీలో ఫ్యూయల్ నింపడం నిషిద్ధమని మనం వివరంగా చెప్పుకున్నాం. ఇది కేవలం ఒక పరిపాలనా నిర్ణయం మాత్రమే కాదు, ఇది వేలాది కుటుంబాల జీవితాల్లో ఊహించని కలతను తెచ్చిన ఆర్థిక ప్రకంపన. ఇందుకు తాజాగా ఢిల్లీకి చెందిన వరుణ్ విజయ్ అనే వ్యక్తి ఉదాహరణగా నిలిచారు. ఈయన దగ్గర ఎనభై నాలుగు లక్షల విలువగల Mercedesbenz ML three fifty ఉంది. సూపర్ లగ్జరీ ఎస్యూవీ రెండు వేల పదిహేనులో కొనుగోలు చేశారు. బాగా మెయింటైన్ చేశారు. కేవలం ఒకటి పాయింట్ మూడు ఐదు లక్షల కిలోమీటర్లు మాత్రమే ప్రయాణించిన వాహనం. అయితే ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే ఆ వాహనాన్ని కేవలం రెండున్నర లక్షలకే అమ్మేయాల్సి వచ్చింది. అవును, ఎనభై నాలుగు లక్షల కారు రెండున్నర లక్షలకే అమ్మటానికి వెళ్ళిపోయింది. ఆయన మాట్లాడుతూ, ఈ కారు మా కుటుంబానికి చాలా ప్రత్యేకం. ప్రతి వారం ప్రయాణాల్లో భాగమైంది. ఇలాంటి తక్కువ ధరకే అమ్మేయడం చాలా బాధగా ఉంది. ఈరోజు నేనొక కొత్త కారు కొన్నాను, ఎలక్ట్రిక్ ఎస్యూవీ, కానీ అది ఆనందంగా తీసుకున్న నిర్ణయం కాదు అని అన్నారు. ఒక మంచి భవిష్యత్ కోసం ఇలాంటి కఠిన నిర్ణయాలను ప్రజలు ఎదుర్కోవాల్సి వస్తోంది. ఈరోజు వాహనం నిషేధం ఓ నష్టం అనిపించచ్చు, కానీ ఇదే నిర్ణయం రేపటి పిల్లల ఊపిరికి ప్రాణమవుతుంది. ఢిల్లీవాసులు తమ వ్యక్తిగత లాభనష్టాలను పక్కనపెట్టి భవిష్యత్ తరాలకు పరిశుద్ధమైన గాలి ఇచ్చే త్యాగాన్ని చేస్తున్నారు. ఇది కేవలం పాలసీ కాదు, ఒక తరం నుంచి మరో తరం కోసం తీసుకున్న బాధ్యత. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఒక అధ్యయనం ప్రకారం ఢిల్లీలో గాలి కాలుష్యం కారణంగా ఐదేళ్లలోపు సుమారు ఒకటి పాయింట్ ఐదు లక్షల చిన్నపిల్లలు ప్రాణాలు కోల్పోయారు. ఇదే కాలుష్యం వల్ల గత పదేళ్లలో ఇరవై రెండు లక్షలకు పైగా పిల్లల ఊపిరితిత్తులు పెర్మినెంట్గా దెబ్బతిన్నాయి. ఇంకో అధ్యయనం ప్రకారం గాలి కాలుష్యం ఎక్కువగా ఉన్న రోజుల్లో సగటున పదిహేను వేలకు పైగా పిల్లలు హుటాహుటిన ఆస్పత్రులకు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనివల్ల బాలల ఆరోగ్య సమస్యలు గతంలో కంటే దాదాపు ముప్పై శాతం మేర పెరిగాయి. ఈ నిర్ణయానికి కారణం ఒక్క వాహనాల వయసు కాదు, వాటి వల్ల ఏర్పడుతున్న ఆరోగ్యముప్పు. ప్రతి సంవత్సరం ఢిల్లీలో వేలాది మంది శ్వాస సంబంధిత వ్యాధులతో ఆస్పత్రుల్లో చేరుతున్నారు. ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు, ఊపిరితిత్తుల సమస్యలు ఉన్నవారు ఎక్కువగా బాధపడుతున్నారు. గాలి నాణ్యత క్రమంగా తగ్గిపోవడంతో రోజురోజుకీ వీరి ఆరోగ్య పరిస్థితి మరింత దయనీయంగా మారుతుంది. ఈ పరిస్థితిని మారిస్తేనే భవిష్యత్ తరాలకు రక్షణ ఉంటుంది. అందుకే పాత వాహనాలపై కఠిన నిబంధనలు పెట్టడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో ఈ నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకుంది. ఇది తాత్కాలికంగా కొంతమందికి ఇబ్బంది కలిగించినా దీర్ఘకాలికంగా ఇది మన పిల్లల భద్రత కోసం తీసుకున్న సామూహిక త్యాగం. పాత వాహనాలపై నిషేధం అనేది ఎవరిమీదా మమకారం లేని నిర్ణయం కాదు. ఇది మన పిల్లల ఊపిరి కోసం తీసుకున్న బాధ్యతా నిర్ణయం. ఈరోజు మనం కొన్ని అసౌకర్యాలు ఎదుర్కొనవలసి వస్తుంది. కానీ రేపు మన బిడ్డలు శ్వాస తీసుకునే గాలి శుభ్రంగా ఉండాలని మనం కోరుకుంటే ఇప్పుడు మనం మారాలి. మన వాహనాలపై ప్రేమను పక్కనబెట్టి మన ఇంటివాళ్ల ఆరోగ్యాన్ని మొదట నిలిపే సమయమిది. Thank you.